దివ్యాంగులు, వయోవృద్ధుల కోసం తిరుమల శ్రీవారి దర్శన టికెట్ల ఆఫ్లైన్ జారీ విధానాన్ని తిరిగి ప్రారంభించడంపై అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఆఫ్లైన్లో టికెట్లు జారీ చేయాలని TTD ధర్మకర్తల మండలి 2 నెలల క్రితమే తీర్మానం చేసినా అమలు మాత్రం ఆలస్యం కావడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే సామాన్య భక్తులను ఇబ్బందులకు గురిచేసేలా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై సమీక్షించడం, రద్దు చేయడంపై TTD అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. కరోనా అనంతరం దివ్యాంగులు, వయోవృద్ధుల దర్శన టికెట్ల జారీ విధానంలో TTD మార్పులు తీసుకొచ్చింది. కరోనాకు ముందు వృద్ధులు, దివ్యాంగులు నేరుగా తిరుమలకు వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉండేది. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆఫ్లైన్ దర్శన టోకెన్ల జారీ నిలిపివేసి ఆన్లైన్లో దర్శన టోకెన్ల జారీ ప్రారంభించారు. 3 నెలల ముందు ఆన్లైన్లో దర్శన టికెట్లు పొందిన వారు మాత్రమే దర్శనానికి వీలుండేలా మార్పులు చేశారు. అప్పట్నుంచి టోకెన్లు దొరక్క భక్తులు ఇబ్బంది పడుతున్నారు. కోవిడ్కు ముందు దివ్యాంగులు, వయోవృద్ధుల దర్శనానికి ఆఫ్లైన్ ద్వారా రోజుకు 1500 టోకెన్లను జారీ చేసేవారు. కోవిడ్ తర్వాత రోజుకు 1000 టోకెన్లకు కుదించి ఆన్లైన్లో జారీ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుమలను ప్రక్షాళన చేయాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు TTD ధర్మకర్తల మండలి దివ్యాంగులు, వయోవృద్ధుల దర్శనాలను పూర్తిగా ఆఫ్లైన్లో జారీ చేయాలని తీర్మానం చేసింది. చేసి నెల రోజులు గడుస్తున్నా మీనమేషాలు లెక్కిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక TTD board తీసుకున్న నిర్ణయంతో తమ సమస్య పరిష్కారమవుతుందని భక్తులు ఆశించారు. నెలలు గడుస్తున్నా అమలు కాకపోవడంపై భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆఫ్లైన్లో బాగుంటుందని మా అభిప్రాయం సార్. వికలాంగులు కొంతమంది సర్టిఫికెట్ అవన్నీ ఇచ్చి వచ్చింటారు. సర్టిఫికెట్ చూసేస్తే వెళ్ళడానికి బాగుంటుందని మా అభిప్రాయం సార్.
90 ఇయర్స్ అండి. ఎమర్జెన్సీ రావాలి, తీసుకురావాల్సి వచ్చింది, కానీ ఇక్కడ పంపలేదు. అదే ఆఫ్లైన్ అయితే మేము ఇక్కడ నిలబడి తీసుకునే వాళ్ళం కదా. 3 నెలల ముందే అన్ని బుక్ అయిపోవాలంటే కాదు కదండి, అందరికి అప్పటికప్పుడు రావాల్సి వస్తుంది, అలా కష్టం అవుతుందండి. ఆఫ్లైనే బాగుంది.
రేపో ఎల్లుండి వెళ్దాం అనుకున్న వాళ్ళు గబుక్కున వచ్చి అక్కడ లైన్లో ఉంచి దర్శనం చేసుకుని వెళ్ళేటట్టుగా, ఇప్పుడు మామూలుగా జనరల్ దర్శనం ఎలాగవుతుందో ఇది అలాగ అయ్యేటట్టు ఉంటే చాలా సౌకర్యంగా ఉంటుంది.
ఆన్లైన్ కన్నా ఆఫ్లైనే బాగుంటుందండి. ఇక్కడికి వచ్చి 10 నిమిషాల్లో మేము రావాలనుకున్నాం అనుకోండి, Aadhaar card, railway ticket, medical certificate check చేసి వెరిఫికేషన్ చేసి అదే కరెక్ట్గా బాగుంటుంది సార్.
తప్పకుండా ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు ఉపయోగించుకొని శ్రీమన్నారాయణ దర్శనం చేసుకుంటే అందరికీ బాగుంటుంది.
ఆన్లైన్లో 3 నెలలకు ముందు టికెట్లు పొందిన వృద్ధులు, దివ్యాంగులు అధిక సంఖ్యలో దర్శనాలకు గైర్హాజరవుతున్నారు. దర్శన టికెట్లు ఉన్న భక్తులు 30% పైగా గైర్హాజరవుతున్న విషయాన్ని ప్రస్తావిస్తూ ఆఫ్లైన్లో జారీ చేయాలని కోరుతున్నారు.